అచ్చం నాటుకోడి టేస్ట్తో ఉండే జుట్టుకోడి chicken curry ఎలా చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా జుట్టుకోడిని ఒక కిలో వరకు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని అల్లం పేస్ట్తో పాటు ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని పచ్చి వాసన అంతా పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల రుచి అయితే చాలా బాగుంటుంది. ఈ చక్కగా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న chicken పీసెస్ ఇందులో వేసుకుని తాలింపు అంతా కలిసేలాగా మొత్తం కూడా ఇలా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మంటని మీడియం మంటలో పెట్టేసి ఒక చిన్న గిన్నెలో మంచి నీళ్ళను వేసి ఇలా దీనిపైన పెట్టేసుకోండి. ఈ నీళ్లు మనకి chicken కర్రీలోకి ఉపయోగపడతాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి మరొకసారి కలిపేసుకోండి. ఇలా చికెన్లో నుంచి కొద్దిగా వాటర్ వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు పొడి, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ మూడు స్పూన్లు అయితే వేసాను. ఇవి వేసిన తర్వాత మొత్తం కూడా chicken ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇందులో యాడ్ చేసుకోండి. ఒక నాలుగు టమాటాలు అయితే పడతాయి. ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం మంట మీదనే మళ్ళీ నీళ్ళు ఇలా పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సరిపడిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా వేడి పెట్టుకున్న ఈ నీళ్ళని చికెన్లో మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ చికెన్లోకి నార్మల్గా చల్లటి వాటర్ కాకుండా ఇలా కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే curry రుచి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి మరొక పది నిమిషాలు ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం మంట మీద కుక్ చేసుకున్నారంటే మనకి chicken curry వచ్చేసి రెడీ అయిపోతుంది. రుచి అయితే చాలా బాగుంటుందండి. అచ్చం నాటుకోడి రుచితోని చాలా టేస్టీగా ఉంటుంది juttukodicurry వచ్చేసి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.